అందరికీ నమస్కారం. learning out comes ఆశించిన అభ్యసన ఫలితాలు గణితానికి సంబంధించి 1వ తరగతివి. మేము ఇవన్నీ నేర్చుకుంటాం, అంటే 1వ తరగతి అయిపోయే వరకు ఇవన్నీ నేర్చుకుంటాం. వస్తువుల పొడవులను జాన, మూర, బెత్త, అడుగు మొదలగు అప్రమాణ కొలతలలో బరువు, పరిమాణాలను అంచనా వేయగలుగుతారు. నిత్య జీవితంలో 1 నుండి 20 వరకు సంఖ్యలపై కూడిక తీసివేతలను చేయగలుగుతారు. అంటే ఫస్ట్ క్లాస్ అయిపోయే వరకు 99 వరకు సంఖ్యలను గుర్తించగలుగుతారు, రాయగలుగుతారు. 20 వరకు వస్తువులను లెక్కించగలుగుతారు. అంటే ఏ రకాల వస్తువులు ఇచ్చినా కానీ 20 వరకు వస్తువులను లెక్కించగలగాలి. సంఖ్యలు, ఆకారాల క్రమాలను, ప్యాటర్న్స్ను పొడిగించగలుగుతారు. ఇది ఫస్ట్ క్లాసు కంప్లీట్ అయ్యే వరకే విద్యార్థి మరి నేర్చుకోవాల్సినది. నెక్స్ట్ సెకండ్ వన్ ఆశించిన అభ్యసన ఫలితాలు learning out comes చూసినట్టయితే మేము ఇవన్నీ నేర్చుకుంటాం. ఒకట్లు పదుల సమూహాలను ఉపయోగించుకొని 99 వరకు సంఖ్యలను రాయగలరు. జ్యామితీయ ఆకారాలు, సంఖ్యలతో కూడిన క్రమాలను గుర్తించగలరు, పొడిగించగలరు. నిజ జీవితంలోని సందర్భాలలో రెండంకెల సంఖ్యల వరకు కూడిక తీసివేతలను చేయగలరు. అంటే స్థాన మార్పిడి లేకుండా స్థాన మార్పిడితో కూడినవి కూడా. అప్రమాణ కొలతల ఆధారంగా వస్తువుల పొడవు, బరువు, పరిమాణములను అంచనా వేయగలరు మరియు సరిచూడగలరు. అంటే మామూలుగా దేన్నైనా జానలు, బెత్తలు ఏ దాంతోటైనా, లేకపోతే ఇది ఇంత పొడవు ఉంది, అంత పొడవు ఉందని చెప్పగలరు. త్రిమితీయ వస్తువులు మరియు ద్విమితీయ ఆకారాలను నిజ జీవిత సందర్భాలలో గుర్తించగలరు. అంటే 2 డైమెన్షన్, 3 డైమెన్షన్ చిత్రాలను, వస్తువులను మరి వాళ్ళు నిజ జీవిత సందర్భాల్లో గుర్తించగలరు. ఒక సందర్భంలోని దత్తాంశాన్ని నమోదు చేయగలరు, వ్యాఖ్యానాలు చేయగలరు. ఇవి మరి 2వ తరగతి పూర్తయ్యేసరికి learning out comes. ఇవి second class learning outcomes. Next third class learning outcomes ఆశించిన అభ్యసన ఫలితాలు చూసినట్టయితే విద్యార్థులు ఇవన్నీ నేర్చుకుంటారు. 999 వరకు సంఖ్యలను చదవగలరు, రాయగలరు. అంటే 3 డిజిట్ బిగ్గెస్ట్ నెంబర్ వరకు. నిజ జీవిత సందర్భాలలో మూడంకెల సంఖ్యల వరకు స్థాన మార్పిడి లేని, స్థాన మార్పిడితో కూడిన కూడికలను, తీసివేత సమస్యలను సాధించగలరు. 2, 3, 4, 5, 10 వరకు ఎక్కాలను నిర్మించి వాటి ఆధారంగా నిజ జీవితంలోని గుణకార సమస్యలను సాధించగలరు. వస్తువులను సమాన గ్రూపులలో విభజించడం, సమానంగా పంచుకునే ప్రక్రియను భాగహారంగా తెలపగలుగుతారు. మరియు నిజ జీవితంలో 2, 3, 4, 5, 6 -10లచే ఎదురయ్యే భాగహారాలను చేయగలుగుతారు. సంఖ్యలను పునరావృత వ్యవకలనం చేయడం ద్వారా భాగాహారాన్ని చేయగలుగుతారు. ఒక త్రిమితీయ వస్తువును అంటే 3 డైమెన్షన్ వస్తువును ముందు నుండి, పైనుండి, పక్క నుండి పరిశీలించగలుగుతాడు. ద్విమితీయ 2 డైమెన్షన్, త్రిమితీయ 3 డైమెన్షన్ ఆకారాలను గుర్తించగలుగుతారు. అంటే గణితపరమైన పేర్లతో కాకుండా. వస్తువుల పొడవులను సెంటీమీటర్లలో, బరువులను కిలోలలో, పరిమాణాన్ని లీటర్లలో కొలవగలుగుతారు, అంచనా వేయగలుగుతారు. అలాగే వస్తువుల పరిమాణాన్ని అప్రమాణ కొలతలలో అంచనా వేసి చెప్పగలుగుతారు, కొలవగలుగుతారు. ఒక ప్రదేశంలో ఇచ్చిన ఆకారాలు అంటే త్రిభుజాలు, చతురస్రాలు, వృత్తాలు ఎన్ని ఆవరిస్తాయో అంచనా వేయగలరు, సరిచూడగలరు. గడియారంలో సమయాన్ని సరిగ్గా గంటలలో చెప్పగలరు. సరళమైన ఆకారాలు, సంఖ్యలతో కూడిన క్రమాలను పొడిగించగలరు. దత్తాంశాన్ని పటరూపంలో చూపగలరు మరియు నిర్ణయాత్మక వ్యాఖ్యానాలు చేయగలరు. ఇది 3వ తరగతి పూర్తి అయిపోయేసరికి విద్యార్థుల నుండి మనం ఆశించే అభ్యసన ఫలితాలు. మరి 4th class complete అయ్యేసరికి ఆశించిన అభ్యసన ఫలితాలు విద్యార్థులు ఇవన్నీ నేర్చుకుంటారు. 1000 కంటే పెద్ద సంఖ్యలను చదవగలరు మరియు రాయగలరు. సంఖ్యలలోని అంకెల స్థాన విలువల ఆధారంగా సంఖ్యలను పోల్చగలరు. నిజ జీవితంలో వివిధ సందర్భాల్లో చతుర్విధ ప్రక్రియలతో కూడిన సమస్యలను సాధించగలరు. ఒక వస్తువుల సమూహంలో కానీ ఒక వస్తువులో కానీ సగం, పావు మరియు ముప్పావులను గుర్తించగలరు. ఏకాంక భిన్నాన్ని ఉపయోగించి దానిచే భిన్నాలను ఏర్పరచగలరు, పటాలలో చూపగలరు. త్రిమితీయ వస్తువుల అంచులు, మూలలు మరియు తలాలను గుర్తించగలరు, లెక్కించి చెప్పగలరు. త్రిమితీయ వస్తువుల వల రూపాలను తయారు చేయగలరు. త్రిభుజం, దీర్ఘచతురస్రం, చతురస్రం మరియు వృత్తాలను భుజాల సంఖ్య మరియు మూలల సంఖ్య ఆధారంగా గుర్తించగలరు. పొడవులు, దూరాలను మీటర్లు, సెంటీమీటర్లలో, బరువును గ్రాములు, కిలోగ్రాములలో, పాత్రలు, ద్రవ పరిమాణాలను లీటర్లు, మిల్లీలీటర్లలో కొలవగలుగుతారు, అంచనా వేయగలుగుతారు. గడియారంలో సమయాన్ని గంటలు, నిమిషాలలో చెప్పగలరు. క్యాలెండర్లో తేదీని పూర్తిగా సరి అయిన ఫార్మాట్లో చెప్పగలరు. వివిధ జ్యామితీయ ఆకారాల చుట్టూ కొలతలను గణించి లెక్కగట్టి చెప్పగలరు. జ్యామితీయ ఆకారాలు, సంఖ్యలతో కూడిన క్రమాలను పొడిగించగలరు, సృష్టించగలరు. నమోదు చేసిన దత్తాంశాన్ని పట్టిక రూపంలో, పట రూపంలో చూపగలరు మరియు నిర్ణయాలు చేసి వ్యాఖ్యానించగలరు. ఇవి 4th class విద్యార్థుల నుండి మనం ఆశించే అభ్యసన ఫలితాలు. నెక్స్ట్ చూసినట్టయితే 5th class నుండి విద్యార్థుల నుండి ఆశించిన అభ్యసన ఫలితాలు, learning out comes. విద్యార్థులు ఇవన్నీ నేర్చుకుంటారు. ద్రవ్యం అంటే మనీ, దూరం, బరువు, పరిమాణం మొదలగు వాటితో కూడిన నిజ జీవిత సందర్భాలలోని చతుర్వ్యూహ ప్రక్రియలతో కూడిన సాధారణ సమస్యలను సాధించగలరు. నిజ జీవిత సందర్భాలలో వస్తువులను విభజించడం, పంచడంలో ఏర్పడు భిన్నాలను భిన్న రూపంలో, పట రూపంలో చూపగలరు. భిన్నాలను పోల్చగలరు మరియు సమస్యలను సాధించగలరు. కోణాలను లంబకోణం, లంబకోణం కన్నా తక్కువ లంబకోణం కన్నా ఎక్కువ అంటే అధిక కోణంగా వర్గీకరించగలరు. సమయాన్ని AM, PMలలో మరియు రైల్వే సమయ సారణి రూపంలో చెప్పగలరు. క్యాలెండర్లోని 2 తేదీల మధ్య రోజుల సంఖ్యను లెక్కించి చెప్పగలరు. వివిధ జామితీయ ఆకారాల చుట్టుకొలతలను కనుక్కోగలరు. దీర్ఘచతురస్రం, చతురస్రం, త్రిభుజాల వైశాల్యాల భావనను వాటిలో ఆవరించే చదరాలను లెక్కించడం ద్వారా వివరించగలరు. పటాలు, సంఖ్యలతో కూడిన క్రమాలను గుర్తించగలరు. త్రిభుజ, చదర, వర్గ అంటే సంఖ్యలలోని తర్కాన్ని కూడా వివరించగలరు. నిజ జీవితంలో వివిధ సందర్భాలలో కావలసిన దత్తాంశాన్ని ఒక ప్రత్యేక అంశం ఆధారంగా సేకరించి నమోదు చేయగలరు. సేకరించిన దత్తాంశాన్ని గణన చిహ్నాల ఆధారంగా పట్టిక రూపంలో, కమ్మి రేఖాచిత్ర రూపంలో, పటచిత్ర రూపంలో చూపగలరు, వ్యాఖ్యానించగలరు. ఇవి 5వ తరగతి విద్యార్థుల నుండి ఆశించిన అభ్యసన ఫలితాలు. ఇవి గణితానికి సంబంధించిన learning out comes. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.